Nellore జిల్లా వైసీపీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం. ఈ కార్యక్రమంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొని కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని, అటువంటి కేసులకి వైసీపీ నాయకులు భయపడే సమస్య లేదని, రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని, అక్రమ కేసులు బనాయించి అందరి మీద కేసులు పెట్టించడం ఇది మంచి పద్ధతి కాదని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు.
చెప్పాలి, మీరు ఎక్కడ మెటీరియల్ ఎత్తుకెళ్ళాలి? ఈ రోజుకి ఎత్తుకెట్టలేదు, ఈ రోజుకి మెటీరియల్ ఇవ్వటం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదు. ఏమీ లేని సందర్భంలో కోర్టుకి రెస్పాండ్ అయితే మళ్ళీ గోవర్ధన్ రెడ్డి గారికి బెయిల్ వస్తుందేమో అని. మరి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం వాళ్ళు చేయకుండా కోర్టు మేము అంటే మీరు దొంగ కేసులు పెట్టేసి అక్రమ కేసులు బనాయించేసి అరెస్ట్ చేస్తారంటే మీ దగ్గరకు వచ్చి అరెస్ట్ చేసి జైలుకు పోవాలి. మీరు చేసే తప్పుడు కేసుల్ని ప్రశ్నించడానికి, తప్పుడు కేసులు చెప్పేదానికి ఒక కోర్టు ఉంది. కోర్టుల మీద మాకు అపారమైన నమ్మకం ఉంది, న్యాయస్థానం మీద అపారమైన నమ్మకం ఉంది. ఆ న్యాయస్థానానికి చెప్పాము, న్యాయస్థానం న్యాయస్థానం చెప్పలేండి, గోవర్ధన్ రెడ్డి గారు తప్పు చేశాడని బెయిల్ ఇవ్వకపోతే అప్పుడు చూస్తాం. ఈ లోపల మీరు రాయడం, వాళ్ళు చెప్పడం, గోవర్ధన్ రెడ్డి గారు దాక్కోవాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాలో దమ్మున్న నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు, ఎవరికి భయపడడు. అది మీకు కూడా తెలుసు, మీడియాకు కూడా. ఎవరికి భయపడే వ్యక్తి కాదు, అన్యాయాన్ని నిర్భయంగా మాట్లాడే వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. ఆ గోవర్ధన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడితే మీరే చిన్నతనంగా ఉంటారు. ఎప్పుడు భయపడడు. న్యాయం మాట్లాడడానికి, న్యాయం కొరకు నిలబడడానికి గోవర్ధన్ రెడ్డి గారు జడిసే వ్యక్తి కాదు. ఖచ్చితంగా కోర్టుకు పోయాము, కోర్టులో బెయిల్ కొరకు వెయిట్ చేస్తాం, విచారణ జరుగుతూ ఉంది. మరి బెయిల్ మాకు న్యాయంగా రావాల్సిన బెయిల్ మాకు వస్తుంది అనుకుంటాం. ఎందుకంటే ముందస్తు బెయిల్ ఇవ్వాలి, తప్పు చేయలేదు. ఎస్సీ ఎస్టీలు మమ్మల్ని అందరూ మేము నేను కూడా ఎస్సీ, మమ్మల్ని కూడా నా సోదరుడని సంబోధిస్తాడు ఆయన, మమ్మల్ని అక్కడ చేర్చుకుంటాడు, మాతో బ్రహ్మాండంగా ఉంటారు. అలాంటి వ్యక్తి ఎస్సీలను ఎందుకు పిలుస్తారు? ఆయన ఒక మాజీ మంత్రి, ఆయన వాళ్ళ తాత ముత్తాతల కాడి నుంచి రాజకీయాల్లో ఉన్నారు, ఎంతోమంది ఎస్సీలను చేరదీశారు, ఎంతోమంది ఎస్సీలని ముందుకు తీసుకొచ్చారు. అలాంటి వ్యక్తులు ఎస్సీలని ఎస్టీలని కులం పేరుతో తిట్టారనో వాళ్ళు ఇస్తే నిజంగా ఆ ఎస్టీలు ఇల్లు పగిలిపోయి ఉంటే, వాళ్ళు నిజంగా పగిలిపోయి వచ్చుంటే వారికి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు వాళ్ళకి కాంపన్సేషన్ ఇచ్చి ఏదైనా పొరపాటు జరుగుంటే ఎవరు చేస్తుందని కానీ కూడా ఎవరి గోవర్ధన్ గారు చేసిన లేదు, ఎవరో మైనింగ్ చేస్తున్నా కూడా నిజంగా ఎస్టీలకి ఇబ్బంది జరుగుంటే తను చేయని తప్పుకైనా కూడా సరే, తనకు సంబంధం లేని విషయమైనా కానీ సరే, ఎస్సీలు ఎస్టీలు పేదవాడు ఎవడైనా వచ్చి అయ్యా నాకు ఇబ్బంది ఉందంటే సహాయం చేసే వ్యక్తి ఆయన. అలా.
జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రజల వెంటే నడుస్తాం. ప్రతి కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ప్రతి కార్యకర్తని నేను గుండెల్లో పెట్టుకొని చూస్తానన్న జగనన్న మాటలు ప్రతి ఒక్కరూ నమ్మి కలిసి పనిచేయడానికి గట్టిగా ఒక శక్తి అవుతుందని గ్రహించి తెలుగుదేశం వాళ్ళు మొదట దెబ్బ ఇక్కడ వేయాలి, జిల్లా అధ్యక్షుడి మీద వేయాలని ఈ కుట్రలు కుతంత్రాలు. మైనింగ్ గురించి మాట్లాడుతూ ఉంటారు, మైనింగ్ కేసు అంటారు. అసలు ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మైన్స్ ఉన్నాయన్నీ సైదాపురంలో, వెంకటగిరి కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు జరుగుతున్న అరాచకాలు, దీనికి జవాబు ఎవరు చెప్తారు? ఎవరికి తెలియదు. ఆ రోజు ఏదో జరిగిపోయింది, దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాం. కలెక్టర్ గారికి మేము కూడా కంప్లైంట్ చేస్తాం. ఇప్పుడు జరుగుతున్న అరాచకాలు కళ్ళెదుట కనబడుతున్నాయి, యాక్షన్ తీసుకుంటారా? సాక్ష్యాలతో ఇస్తాం. లేని అభాండాలు మా జిల్లా అధ్యక్షుడి మీద పెడుతున్నారు. ఉన్న నిజాలు చూడండి, కళ్ళు తెరవండి, యాక్షన్ తీసుకోండి. నాలుగు రోజులు ఇబ్బంది పెడతారు. నిజం తెలిసిన తర్వాత ఒక మూల కూర్చుంటారు. ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చారు. తొమ్మిది నెలల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కాదు, తెలుగుదేశం కార్యకర్తలు. ప్రజలు స్పష్టంగా నలభై శాతం ఆల్రెడీ ఓటేశారు. ఓడిపోయామంటున్నారు కానీ నలభై శాతం ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున జగనన్న వెంట నడుస్తున్నారు. అది రోజు రోజుకి పెరుగుతుంది. ఇచ్చిన హామీలన్నీ పక్కన పడేశారు. నిస్సిగ్గుగా చెప్తున్నారు, ఆ రోజు నేను బయట నుంచి చూశాను, ఈరోజు వీలు కాదు.
గోవర్ధన్ రెడ్డి గారి మీద జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పార్టీ యావత్తు అతనికి అండగా నిలబడుతుంది. మేమందరం కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నాం. ఈ క్రమంలోనే ఇంకెవరైనా కూడా అతని సహచరులు కానీ అతని సంబంధించిన కుటుంబ సభ్యులకు కానీ ఇబ్బందులు తయారు చేసే విధంగా తెలుగుదేశం పార్టీ కనుక ప్రయత్నించినట్టయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా గోవర్ధన్ రెడ్డి గారికి అండగా నిలబడి వాటిని ధీటుగా ఎదుర్కొంటామని చెప్పి మనం చేస్తూ ఈ సందర్భంగా మేమందరం కూడా సంఘటితంగా ఉండి ఈ దుర్మార్గమైనటువంటి విధానం గెలుస్తారండి. ఒకసారి ఒకరు గెలుస్తారు, ఇంకోసారి ఇంకొకరు గెలుస్తారు, సర్వసాధారణం. ప్రజలకేమి చేసామో మీరు చెప్పింది చెయ్యండి చాలు. అది చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ప్రజల దృష్టి మరల్చే విధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద బురద చల్లటమో, లేదంటే వాళ్ళు ఫలానా రోజు ఫలానా చేశారు మేము కేసు పెడుతున్నాం, ఒకడు నన్ను బెదిరించాడు ఆయన ఆయన కేసు పెట్టడం, మరి ఇవన్నీ సహేతుకమా కాదా అనే విషయాన్ని పక్కన పెట్టి ఇబ్బందులకు గురి చేయాలి కాబట్టి కేసులు పెట్టడం జరుగుతూ ఉన్న క్రమంలో అటువంటి దారిలోనే నడిచినటువంటి ఈ అక్రమ కేసులు కూడా కోర్టు సరైన విధంగా స్పందిస్తుందన్న విశ్వాసం మాకుంది. న్యాయ వ్యవస్థను నమ్మి న్యాయ వ్యవస్థ తలుపు తట్టడానికి గోవర్ధన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి చట్టం తన పని తాను చేసుకునే విధంలో న్యాయస్థానం కూడా తన విధానాన్ని తాను ప్రకటించేటటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా మా నాయకుడు జిల్లా అధ్యక్షుడు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి అండగా సంఘటితంగా నిలబడుతున్నామని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.